వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రస్తుతం దేశ రాజకీయాల్లో one and only burning topic ఇదే. ఒకే దేశం ఒకే ఎన్నిక కమల్నాథుల కల. విపక్షాలు మాత్రం అందుకు ససేమిరా అంటూ వస్తున్నాయి. ఈ క్రమంలోనే మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ నివేదిక సిద్ధం చేసింది. ఆ నివేదికను కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర వేసేసింది. ఇంకేముంది, జమిలీ టార్గెట్గా రాజకీయ రచ్చ మొదలైపోయింది. వన్ నేషన్ వన్ ఎలక్షన్కు కమల్నాథులు జిమ్ముకుగా అభివర్ణిస్తున్న హస్తం పార్టీ జమిలీ ఎన్నికలు ఇంపాసిబుల్ అంటుంది. ఎన్డీఏ సర్కార్ మాత్రం why not one election అంటూ యాక్షన్ మార్చేస్తుంది. ఎందుకు వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఎపిసోడ్కు ఎలాంటి క్లైమాక్స్ రాబోతుంది? కేబినెట్ ఆమోదంతో నెక్స్ట్ ఏం జరగబోతుంది?
వన్ నేషన్ వన్ ఎలక్షన్పై సంచలన నిర్ణయం. జమిలీ ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన కేంద్ర కేబినెట్. కేబినెట్ ఆమోదం తర్వాత ఏం జరగబోతోంది? దేశంలో సాధారణంగా ఒక్కో రాష్ట్రానికి ఒక్కోసారి ఎన్నికలు జరుగుతుంటాయి. వివిధ రాష్ట్రాల అసెంబ్లీలకు, పార్లమెంటుకు వేర్వేరుగా ఎన్నికలు జరుగుతున్నాయి. గతంలో అన్ని ఎన్నికలు ఒకేసారి జరిగినప్పటికీ నెమ్మదిగా ఈ విధానం మారుతూ వచ్చింది. ప్రస్తుతం కొన్ని రాష్ట్రాలకు మాత్రమే పార్లమెంటుతో పాటు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ పద్ధతిని మార్చాలని మోడీ టీం చాలా ఏళ్లుగా ప్రయత్నాలు చేస్తోంది. దేశంలోని అన్ని రాష్ట్రాలకు, పార్లమెంటుకు ఒకేసారి ఎన్నికలు జరగాలని మోడీ సర్కారు కోరుకుంటోంది. దీనికోసం మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన కమిటీని ఏర్పాటు చేసింది. జమిలీ ఎన్నికల సాధ్యాసాధ్యాలను అధ్యయనం చేసి రిపోర్టు ఇవ్వటమే ఈ కమిటీ పని. కోవింద్ కమిటీ ఆ పనిని లోక్సభ ఎన్నికలకు ముందే పూర్తి చేసింది. నివేదికను తీసుకువెళ్లి రాష్ట్రపతి ముర్ము చేతిలో కూడా పెట్టేశారు. కట్ చేస్తే ఆ నివేదికకు కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది.
A large number of political parties across the political spectrum have actually supported the One Nation, One Election initiative. When they interacted with the high-level committee, they gave their inputs in a very succinct manner, with a lot of clarity. देखिए, बहुत जल्दी विपक्ष में भी उनके अंदर से आंतरिक दबाव बनने ना लग जाए कहीं, क्योंकि देश में करीब 80% of the respondents who responded during the consultation process.
ఇది జమిలీ ఎన్నికలకు కేబినెట్ ఆమోదం తర్వాత అశ్విని వైష్ణవ్ చేసిన ప్రకటన. దేశంలోని పెద్ద సంఖ్యలో రాజకీయ పార్టీలు జమిలీ ఎన్నికల ప్రతిపాదనకు మద్దతు ఇచ్చాయని మంత్రి తెలిపారు. ఉన్నత స్థాయి సమావేశాల్లో ఆయా పార్టీల నేతలు మరోసారి తమ అభిప్రాయాలు చెప్తారని అన్నారు. జమిలీ ఎన్నికలను దేశాన్ని బలోపేతం చేసే అంశంగా వర్ణించారు. ఇక కేబినెట్ ఆమోద ముద్రతో రాబోయే శీతాకాల సమావేశాల్లో ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టే అవకాశం కనిపిస్తోంది. అయితే పార్లమెంటు ఉభయ సభల్లో ఈ బిల్లు ఎలా ముందుకు వెళ్తుందనేదే అసలు ప్రశ్న. ఎందుకంటే జమిలీ ఎన్నికలను హస్తం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఒకే దేశం ఒకే ఎన్నికలు ఆచరణ సాధ్యం కాదని, బీజేపీ డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే అని ఆరోపిస్తోంది. ఎన్నికల సమయంలో సమస్యల నుంచి దృష్టిని మరల్చటానికి బీజేపీ ఇలాంటి వాటిని తెరపైకి తెస్తోందని ఆరోపించారు. తమ పార్టీ జమిలీ ఎన్నికలకు మద్దతు ఇవ్వటం లేదని తెలిపారు. అంతేకాదు, పార్లమెంటులో వ్యతిరేకిస్తామని తేల్చి చెప్పారు.
ये नहीं वाला है डेमोक्रेसी में, ये डेमोक्रेसी को टिकाना है तो जब जब चाहिए तब इलेक्शन करना पड़ेगा।
పొలిటికల్ విమర్శలను కాస్త పక్కనబెట్టి జమిలీ సాధ్యాసాధ్యాల విషయానికి వస్తే, దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత 1951, 57, 62, 67 సంవత్సరాలలో లోక్సభ, రాష్ట్రాల శాసనసభలకు ఏకకాలంలోనే ఎన్నికలు జరిగాయి. అయితే ఆ తర్వాత పరిస్థితులు మారుతూ వచ్చాయి. ఆర్టికల్ 356 ఉపయోగించి తొలిసారి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కేరళలోని నంబూద్రిపాద్ కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని 1957లో రద్దు చేసింది. అలా మరిన్ని రాష్ట్ర ప్రభుత్వాలు 356 ఆర్టికల్కు బలయ్యాయి. దాంతో ఒకేసారి ఎన్నికలకు గండిపడింది. ఆ విధంగా రాజ్యాంగంలో ఆ ఆర్టికల్ ఉన్నంతకాలం ఒకేసారి ఎన్నికలు జరిగినా మళ్లీ రాష్ట్రాలపై కేంద్రానిదే పెత్తనమవుతుందని రాజ్యాంగ నిపుణులంటున్నారు. ఒకేసారి రాష్ట్రాలతో పాటు కేంద్రానికి ఎన్నికలు జరిగితే ఒకవేళ ఏదైనా రాష్ట్రానికి సరైన మెజారిటీ రాకపోయినా విశ్వాస పరీక్షలో నెగ్గని పరిస్థితుల్లో ఏం చేస్తారు అన్నది కీలకం కానుంది. వివరంగా చెప్పాలంటే ఏ రాష్ట్రానికైనా మెజారిటీ రాకపోయినా విశ్వాస పరీక్షలో నెగ్గని పరిస్థితుల్లో రాష్ట్రపతి పాలన విధించాల్సి వస్తుంది. అందుకు ఆర్టికల్ 356 అసెంబ్లీల వ్యవధికి సంబంధించి ఆర్టికల్ 172, అసెంబ్లీల రద్దుకు సంబంధించి ఆర్టికల్ 174, లోక్సభ రద్దుపై ఆర్టికల్ 85, పార్లమెంటు సభల వ్యవధికి సంబంధించి ఆర్టికల్ 83తో పాటు ప్రజా ప్రాతినిధ్య చట్టంలో పలు మార్పులు చేయాల్సి ఉంటుంది. మరోవైపు భారత రాజ్యాంగంలో పేర్కొన్న విధంగా విశ్వాస పరీక్షలో నెగ్గని ప్రభుత్వాన్ని ఆర్టికల్ 83, లోక్సభ 172, అసెంబ్లీని రద్దు చేయాల్సి ఉంటుంది. ఇలా ఒకేసారి ఎన్నికలు అని చెప్తున్న ప్రభుత్వం ఆయా రాష్ట్రాల అసెంబ్లీలు రద్దయ్యాక సమస్యలను ఎలా పరిష్కరిస్తుందనే ప్రశ్నకు సమాధానం లేదు. రాష్ట్రంలో ఇబ్బందికర పరిస్థితి ఏర్పడితే కేంద్రం గవర్నర్ పేరిట పాలన విధించే అవకాశం ఉంటుంది. దాంతోపాటు సర్కార్ చెప్పినట్టు లోక్సభ, శాసనసభల కాలపరిమితి పొడిగించడం, తగ్గించడం వంటి చర్యలు పూర్తి ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధమవుతాయనే వాదనలు ఉన్నాయి. అంటే ఆయా అసెంబ్లీల ఎన్నికలయ్యే వరకు ఆ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని కేంద్రం భావిస్తోందా అన్న అంశంపై స్పష్టత రావాల్సి ఉంది. పైగా జమిలీ ఎన్నికలు జరపాలన్నా, రాజ్యాంగాన్ని సవరించాలన్నా ఉభయ సభల్లో మూడింట రెండొంతుల మెజారిటీ ఉండాలి. అంటే పార్లమెంటు ఉభయ సభల్లో చెరో 67% మంది సభ్యులు ఆమోదముద్ర వేయాలి. అలాగే సగం రాష్ట్ర ప్రభుత్వాలు సైతం సై అనాల్సి ఉంటుంది. లోక్సభలో ఎన్డీఏకు ఉన్న బలం 61%, రాజ్యసభలో అయితే అది కేవలం 38%. మరి ఇన్ని ఇబ్బందులకు కోవింద్ నివేదిక చూపించిన పరిష్కారాలేంటి? కేబినెట్ ఆమోదించిన కోవింద్ కమిటీ నివేదికలో ఏకకాలంలో ఎన్నికల నిర్వహణకు సమగ్ర రోడ్ మ్యాప్ని పొందుపరిచారు. మొదటి విడతగా లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించాలని, ఆ తర్వాత 100 రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కమిటీ సిఫారసు చేసింది. ఊహించినట్టే ఈ కమిటీ 18 రాజ్యాంగ సవరణలను సిఫారసు చేసింది. అయితే వీటిలో చాలా వరకు రాష్ట్ర అసెంబ్లీల ఆమోదం అవసరం లేదు. కాకపోతే వీటికి కొన్ని రాజ్యాంగ సవరణ బిల్లులు పార్లమెంట్ ఆమోదం పొందాల్సి ఉంటుంది. అలాగే రాష్ట్ర ఎన్నికల అధికారులతో సంప్రదింపులు జరిపి కామన్ ఓటర్ జాబితా, ఓటరు గుర్తింపు కార్డుల్ని భారత ఎన్నికల సంఘం రూపొందించాలని కమిటీ సిఫారసు చేసింది. ప్రస్తుతం లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలకు ఈసీఐ బాధ్యత వహిస్తుండగా మున్సిపాలిటీలు, పంచాయతీల స్థానిక సంస్థల ఎన్నికలను రాష్ట్ర ఎన్నికల కమిషన్లు నిర్వహిస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడంతో వనరులను ఆదా చేయటం, అభివృద్ధి, సామాజిక ఐక్యతను పెంపొందించడం, ప్రజాస్వామ్య పునాదులు బలోపేతం చేయటం, భారత్ అంటే భారత్ ఆకాంక్షలను సాకారం చేయటంలో సహాయపడుతుందని కోవింద్ కమిటీ పేర్కొంది. నిజానికి ఒకే దేశం ఒకే ఎన్నిక ప్రతిపాదన ప్రధాని మోడీ కలగా చెప్తారు. తరచూ ఎన్నికలు జరుగుతుండటం వల్ల దేశ ప్రగతికి ఆటంకం కలుగుతోందని, ఈ అంతరాయానికి ముగింపు పలకాలని ఈ ఏడాది స్వాతంత్ర్య దినోత్సవ ప్రసంగంలోనూ పిలుపునిచ్చారు. ఉదాహరణకి 2009 లోక్సభ ఎన్నికలకు 1115 కోట్లు, 2014లో 3870 కోట్లు ఖర్చు కాగా 2019లో ఈ ఖర్చు 10,000 కోట్ల రూపాయలకు పెరిగినట్లు అంచనా. ఇక శాసనసభ ఎన్నికల నిర్వహణను కూడా పరిగణనలోకి తీసుకుంటే ఒక్కొక్క రాష్ట్రానికి 250 కోట్లు ఖర్చవుతుందనుకుంటే మొత్తం 28 రాష్ట్రాలకు ఎంతవుతుందో లెక్క కడితే గుండెలు బేజారవ్వక మానదు. ఈ సమస్యకు పరిష్కారం జమిలీ ఎన్నికలే అనేది మోడీ ఆలోచన. బీజేపీ 2024 సార్వత్రిక ఎన్నికల మేనిఫెస్టోలోనూ ఈ విధానాన్ని కీలక అంశంగా పేర్కొంది. తాజాగా కోవింద్ నివేదికకు ఆమోదముద్ర వేయటంతో జమిలీ ఎన్నికల్లో కీలక ముందడుగు పడినట్టయింది. అయితే ఒకే దేశం ఒకే ఎన్నికల విషయంలో ఇది తొలి అడుగు మాత్రమే. ఎందుకంటే ఈ బిల్లు చట్టసభల్లో నెగ్గిన తర్వాతే అమల్లోకి వస్తుంది.